ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎన్ మణి. ముఖ్యాంశాలు. రాష్ట్రంలోని పద్నాలుగు జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమిస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నుండి వచ్చే ఏడాది జూన్ నెలలో విమాన సర్వీసులు ప్రారంభమవుతాయని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. డయేరియా వల్ల ఎలాంటి మరణాలు సంభవించలేదని, ప్రజలెవరూ వదంతులు నమ్మవద్దని మంత్రి పి నారాయణ సూచించారు. పరిశ్రమలు, ప్రభుత్వం రెండూ కలిసి పనిచేస్తేనే అభివృద్ది సాధ్యపడుతుందని రాష్ట్ర పరిశ్రమల శాఖ ప్రధాన కార్యదర్శి ఎన్ యువరాజ్ తెలిపారు. వార్తల వివరాలు. రాష్ట్రంలోని పోలీస్ సూపరింటెండెంట్లను బదిలీలకు సంబంధించి డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఈరోజు ఉత్తర్వులు జారీ చేశారు. రాష్ట్రంలోని పద్నాలుగు జిల్లాలకు కొత్త అధికారులను నియమించారు. ఏడు జిల్లాలకు ఎస్పీలుగా కొత్త అధికారులు, మరో ఏడు జిల్లాలకు ఇతర జిల్లాల నుంచి ప్రభుత్వం బదిలీ చేసింది. మిగిలిన పన్నెండు జిల్లాలకు ఉన్నవారినే ఎస్పీలుగా ప్రభుత్వం కొనసాగిస్తోంది. భోగాపురం విమానాశ్రయం పనులు ఎనభై ఆరు శాతం పూర్తి అయినట్టు పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు తెలిపారు. విజయనగరం జిల్లా భోగాపురంలో అంతర్జాతీయ విమానాశ్రయం నిర్మాణ పనులను కేంద్ర మంత్రి ఈరోజు పరిశీలించారు. పనుల పురోగతిపై నిర్మాణ సంస్థ అధికారులతో సమీక్ష నిర్వహించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ రెండు వేల ఇరవై ఆరు జూన్లో విమాన సర్వీసులు ప్రారంభమవుతాయని వెల్లడించారు. ఎన్ని సవాళ్లు ఎదురైనా ఎయిర్పోర్టు నిర్మాణ పనులలో జాప్యం లేకుండా చూస్తున్నామని తెలిపారు. విశాఖ నుంచి అంతర్జాతీయ కనెక్టివిటీ పెంచేందుకు దృష్టి సారించామని రామ్మోహన్ నాయుడు పేర్కొంటూ,
ఎర్త్ వర్క్స్ కానీ, రన్వే కానీ, ట్యాక్సీవే కానీ వీటన్నిటిని ఆల్మోస్ట్ హండ్రెడ్ పర్సెంట్ వర్క్ అంతా కూడా ఫినిష్ చేశాం. మెయిన్ టెర్మినల్ బిల్డింగ్ ఏదైతే ఉందో అది సెవెంటీ నైన్ పర్సెంట్ పూర్తి చేశాం. ఎయిర్ ట్రాఫిక్ కంట్రోల్ తాలూకా బిల్డింగ్ని నైంటీ పర్సెంట్ పూర్తి చేశాం. అడిషనల్ బిల్డింగ్స్, చుట్టుపక్కల ఉన్న buildings almost sixty two percent పూర్తి చేశాం. సో ఈ యొక్క కంప్లీషన్ పర్సెంటేజ్ మనం చూసుకుంటే మనం కాన్ఫిడెంట్గా చెప్పొచ్చు, భోగాపురం ఎయిర్పోర్ట్ తాలూకా ఆపరేషన్స్ జూన్ రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇక్కడ ఫ్లైట్ల తాలూకా ఆపరేషన్స్ మొదలు కాబోతున్నాయని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
రాష్ట్ర వ్యాప్తంగా పలు జిల్లా కలెక్టర్లు ఈరోజు బాధ్యతలు చేపట్టారు. ప్రకాశం జిల్లా కలెక్టర్గా పి రాజబాబు ఈరోజు బాధ్యతలు స్వీకరించారు. విజయనగరం జిల్లా కలెక్టర్గా ఎస్ రామసుందర్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. జిల్లా సర్వతోముఖాభివృద్ధికి కృషి చేస్తానని ఈ సందర్భంగా నూతన కలెక్టర్ తెలిపారు. పార్వతీపురం మన్యం జిల్లా కలెక్టర్గా ఎన్ ప్రభాకర్ రెడ్డి బాధ్యతలు స్వీకరించారు. అధికారులందరూ సమన్వయంతో పనిచేసి జిల్లా అభివృద్ధికి దోహదపడాలని కోరారు. గుంటూరు జిల్లా కలెక్టర్గా ఏ తమీం అన్సారియా, బాపట్ల జిల్లా నూతన కలెక్టర్గా డాక్టర్ వాసుదేవ వినోద్ కుమార్, తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్గా కీర్తి చేకూరి ఈరోజు బాధ్యతలు స్వీకరించారు.
పరిశ్రమలు, ప్రభుత్వం రెండూ కలిసి పనిచేస్తేనే అభివృద్ది సాధ్యపడుతుందని రాష్ట్ర పరిశ్రమల శాఖ ప్రధాన కార్యదర్శి ఎన్ యువరాజ్ తెలిపారు. తిరుపతిలో సులభతర వాణిజ్య అవగాహన ప్రాంతీయ సదస్సును పరిశ్రమల శాఖ ఈ రోజు నిర్వహించింది. ఈ సమావేశంలో దృశ్య మాధ్యమ విధానం ద్వారా పాల్గొన్న యువరాజ్ మాట్లాడుతూ రాష్ట్రంలో వ్యాపార అభివృద్ధికి విస్తృతమైన అవకాశాలున్నాయని తెలిపారు. నేటి సాంకేతికతను వినియోగించుకుని పరిశ్రమల స్థాపనకు యువత ముందుకు రావాలని ఆయన కోరారు. అర్హులైన ప్రతి ఒక్కరికీ ప్రభుత్వం అండగా ఉంటుందని రాష్ట్ర గృహ నిర్మాణ, సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. ఏలూరు జిల్లా నూజివీడులో ముఖ్యమంత్రి సహాయ నిధి నుండి యాభై రెండు మంది లబ్దిదారులకు ఇరవై ఐదు లక్షల రూపాయల విలువైన చెక్కులను మంత్రి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అనారోగ్యం, ప్రమాదాలు వంటి సందర్భాల్లో సీఎం సహాయ నిధి ఉపయోగపడుతుందని పేర్కొన్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. డయేరియా వల్ల ఎలాంటి మరణాలు సంభవించలేదని, ప్రజలెవరూ వదంతులు నమ్మవద్దని రాష్ట్ర పురపాలక పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ సూచించారు. విజయవాడ నగరంలో డయేరియా మెడికల్ క్యాంపును మంత్రి ఈ రోజు పరిశీలించారు. నూతన ప్రభుత్వాసుపత్రిలో బాధితులను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డయేరియా మూలాలు ఎక్కడున్నాయో కనుక్కునేందుకు అధికారులు కృషి చేస్తున్నారని తెలిపారు. నీటి పరీక్షల నివేదికలు వచ్చాక అవసరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేస్తూ,
వాటర్ వల్ల వచ్చి ఉండొచ్చు అనేది యాక్చువల్గా ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. దానికి శాంపిల్స్ కూడా పంపించారు. కల్చరల్ టెస్ట్ హైదరాబాద్ కూడా పంపించారు. రేపు ఈవినింగ్ యాక్చువల్గా టెస్ట్లు వస్తాయి. అయితే ఈ లోపల ప్రికాషనరీగా ఏదైతే ఎక్కడి నుంచి అయితే వాటర్ మున్సిపాలిటీ వాళ్ళు సప్లై చేస్తున్నారో దాన్ని ఆపడం జరిగింది. ప్రతి ఇంటికి యాక్చువల్గా వాటర్ క్యాన్స్ బబుల్స్ ఇవ్వడం జరిగింది. ఈ విధంగా అది కూడా వాటర్ కాసి తాగమని యాక్చువల్గా ఇన్స్ట్రక్షన్ ఇచ్చాం. అయితే రోజు కూడా కొన్ని కేసులు వస్తున్నాయి. ఇవాళ కూడా ఒక పదిహేడు కేసులు వచ్చినాయి. ఆ కేసులు కూడా ట్రీట్ చేస్తున్నారు. అయితే ఎవరికి కూడా ఇంతవరకు దీనివల్ల డెత్స్ అని కానీ అటువంటి ఏమీ లేదు.
కేంద్ర ప్రభుత్వం వస్తు సేవల పన్ను జీఎస్టీ రేట్లు సవరించిన నేపథ్యంలో నిత్యావసర సరుకుల ధరలు దిగిరానున్నాయి. మధ్యతరగతి ప్రజలపై కొనుగోలు భారం తగ్గనుంది. నిత్యం వినియోగించే వస్తువులతో పాటు ఆటోమొబైల్, టెలివిజన్ ధరలు కూడా తగ్గిస్తూ ఈ నెల మూడున జరిగిన జీఎస్టీ కౌన్సిల్ సమావేశంలో నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ఈ మేరకు ప్రముఖ ఎఫ్ఎంసీజీ బ్రాండ్లు ఉత్పత్తుల ధరలను తగ్గిస్తున్నాయి. సవరించిన ధరలు సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అమల్లోకి రానున్నాయి. కొత్త స్టాక్కే కాకుండా ఇప్పటికే మార్కెట్లో ఉన్న ఉత్పత్తుల ఎంఆర్పీని మార్చుకునే వెసులుబాటును కేంద్రం కల్పించింది. దీంతో స్టాక్తో సంబంధం లేకుండా సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి సవరించిన జీఎస్టీ ప్రయోజనం వినియోగదారులకు బదిలీ కానుంది. సారథ్యం బహిరంగ సభను విశాఖపట్నంలో రేపు నిర్వహించనున్నామని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పీవీఎన్ మాధవ్ తెలిపారు. విశాఖలో ఈ రోజు జరిగిన పాత్రికేయుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ఈ సభకు పార్టీ జాతీయ అధ్యక్షులు జేపీ నడ్డాతో పాటు కేంద్ర, రాష్ట్ర నేతలు హాజరవుతారని అన్నారు.
కేంద్ర ప్రభుత్వ పథకాలు పూర్తి స్థాయిలో ప్రజలకు అందుతున్నాయని, విశాఖ స్టీల్ ప్లాంట్పై విపక్షాలు దుష్ప్రచారం చేస్తున్నాయని వాటిని నమ్మవద్దని సూచించారు. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో వాయవ్య బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. ఈ అల్పపీడనం రాగల రెండు రోజుల్లో పశ్చిమ వాయవ్య దిశగా కదులుతూ దక్షిణ ఒడిశా, ఉత్తర ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఛత్తీస్గఢ్ మీదుగా ప్రయాణించే అవకాశముందని పేర్కొంది. దీని ఫలితంగా రాష్ట్రంలో రాగల మూడు రోజులు తేలికపాటి నుండి ఓ మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశముందని తెలిపింది. ఉరుములతో కూడిన మెరుపులు, బలమైన గాలులు గంటకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశముందని వెల్లడించింది. రాజీ మార్గమే అత్యుత్తమ మార్గమని Puttaparthi junior civil judge Syed Mujeeb అన్నారు. శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలోని జూనియర్ ఫస్ట్ క్లాస్ మ్యాజిస్ట్రేట్ కోర్టులో ఈరోజు లోక్ అదాలత్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ లోక్ అదాలత్లో రాజీకి అర్హమైన క్రిమినల్ కేసులు, సివిల్ వివాదాలు, ఆస్తి గొడవలు, కుటుంబ కలహాలు, చెక్ బౌన్స్ కేసుల వివాదాలను జాతీయ లోక్ అదాలత్లో పరిష్కరించుకోవచ్చని తెలిపారు. వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. రాష్ట్రంలోని పద్నాలుగు జిల్లాలకు కొత్త ఎస్పీలను నియమిస్తూ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. భోగాపురం అంతర్జాతీయ విమానాశ్రయం నుండి వచ్చే ఏడాది జూన్ నెలలో విమాన సర్వీసులు ప్రారంభమవుతాయని కేంద్ర మంత్రి కె రామ్మోహన్ నాయుడు వెల్లడించారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం.